నా పెళ్ళండి సల్మాన్ ఖాన్ చేసుకున్నాక చేసుకుంటాను. వాళ్ళకి సినిమా చూపిస్తే ఆ సినిమా తీసిన వాళ్ళ కాన్ఫిడెన్స్ తెలుస్తుందండి ఇప్పుడు. సో డెఫినెట్గా మీకు తెలిసే ఉంటుంది. అండ్ ఇందాక అది అయిపోగానే చూడంగానే యాక్చువల్గా లైట్లు వేసిన తర్వాత ఓ ఇప్పుడు చప్పట్లు కొట్టాలని కొడతారు, బట్ అది అయిపోగానే ఇమీడియట్గా కొట్టారు. సో అంటే డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నాం మేము. సో వైజాగ్లో కూడా థియేటర్లో చూపించినప్పుడు చాలా బాగా నచ్చిందండి అందరికీ. సో అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కరోనా తర్వాత ఏదో వెంటిలేటర్లో వెంటిలేటర్ పైన ఉన్న పరిస్థితిలో ఉన్నప్పుడు మన తెలుగు ఆడియన్స్ మాత్రం రీసెంట్గా అంటే ఉప్పెన దగ్గర నుంచి మొదలుపెట్టి దాని ముందు తర్వాత కూడా చాలా మంచి అంటే మంచి సినిమాలు వచ్చినప్పుడు టెరిఫిక్ కలెక్షన్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. సో మంచి కాన్ఫిడెన్స్ ఉంది. అండ్ మనం నేను ఎప్పుడు చెప్తా ఉంటాను తెలుగు వాళ్ళ సినిమాలో తెలుగు వాళ్ళ బ్లడ్లో సినిమా ఉంటుందని, అది మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేశారు audience. So first of all ఇప్పటి వరకు హిట్ చేసిన సినిమాలు అన్నిటి గురించి thanks ప్రేక్షకులకి. అండ్ అదే ఆదరణ ఈ సినిమా కూడా పొందుతుందని మేము కోరుకుంటున్నాం. డెఫినెట్గా మీరు చూసినట్టు హాలీవుడ్ స్టాండర్డ్స్లో ఉంటుంది సినిమా. అండ్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో తీసాం సినిమా ఇది. సో ఇండియన్ లాంగ్వేజెస్ అన్నింటిలో నైన్టీన్త్ రిలీజ్ అవుతుంది వరల్డ్ వైడ్. చాలా మంచి స్టార్ కాస్ట్, చాలా మంచి టేకింగ్, చాలా మంచి కథ. అంటే ప్రపంచంలో ఇండియాలో ఎక్కడో ఒక మారుమూల ప్లేస్ నుంచి ఒక అక్క తమ్ముళ్ళు అమెరికన్స్ అందరినీ ఎదవ చేసి ఎదవలు చేసేసారు. బేసికల్గా చాలా పెద్ద స్కామ్ చేశారు. ట్రంప్ అంకుల్కి కూడా చాలా కోపం వచ్చింది, ఆయన కూడా తిట్టాడు. సో అలాంటి ఇంట్రెస్టింగ్ కథని, చాలా మలుపులు, చాలా క్యూరియాసిటీ ఉన్న కథని కొంచెం సినిమాటిక్గా, అదే కథ సేమ్ కథ బట్ సినిమాటిక్గా తీసాం కొంచెం లిబర్టీ తీసుకొని. సో చాలా బాగా వచ్చింది సినిమా. సిక్స్టీ మిలియన్ డాలర్స్ గెలుచుకున్నానండి. నాకు మెసేజ్లు వస్తూ ఉంటాయి పొద్దున్నే, కాకపోతే వాళ్ళు జస్ట్ రెండు వేలు ఇస్తే అది ఇచ్చేస్తూ ఉంటారు. నాకు కరెక్ట్ టైంలో రెండు వేలు లేక నేను ఇవ్వలేకపోయాను. But otherwise I think sixty million dollars దాకా నేను గెలిచాను డెఫినెట్గా.
గెలిచేసారా? నవదీప్ డే బై డే ఎందుకు ఇంత బక్కగా అయిపోతున్నావు?
ఒక అంటే రోల్ కోసం అండి. నెక్స్ట్ ఒక ఫ్యాంటసీ లవ్ స్టోరీ చేస్తున్నాను, దాని గురించి.
I admire your way of uh, choosing the movies and all. So you just keep playing, like, you know, it's let it be O T T or let it be big screen or let it be anything, game shows.
ఏ తెరైనా ఏ సైజ్ తెరైనా చించేద్దామని ఫిక్స్ అయ్యానండి.
అట్లనే ఉండిపోండి.
Thank you.